నాలుగవ డాక్యుమెంట్ మీ ముందర నేను పెడుతున్నది demand for grants, Government of Telangana policy statement on the demand of grant on irrigation and command area development department for twenty twenty three twenty four. అంటే రెండు వేల ఇరవై మూడు మార్చిలో ప్రవేశపెట్టిన budget grants, demands and grants. అంటే ఈ శాఖలో దేనికి దేనికి ఎన్ని నిధులు ఎందుకోసం కేటాయించాలని రెండు వేల ఇరవై మూడు మార్చ్ బడ్జెట్ సమావేశాలల్లా కేసీఆర్ సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది. దాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ నూట పద్నాలుగు, ఈ డిమాండ్ ఫర్ గ్రాంట్స్లో ఉన్న నూట పద్నాలుగో పేజీలో స్పష్టంగా the state of Telangana has proposed to hand over only the components of the common projects, namely Srisailam and Nagarjuna Sagar in Krishna river basin and
Varicose veins వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Peddavagu medium irrigation project in Godavari basin accordingly. And దీనికోసమైన seed money of rupees two hundred crores each to be K R M B and G R M B. ఈ రెండు ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేస్తే వీటి నిర్వహణ కోసము కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు రెండు వందల కోట్లు, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇంకొక రెండు వందల కోట్లు స్పష్టంగా ఈ నిధులను కేటాయించుకుంటూ రెండు వేల ఇరవై మూడు మార్చి బడ్జెట్లో నాలుగు వందల కోట్ల రూపాయలు హ్యాండ్ ఓవర్ చేసిన వాటిని నిర్వహించడానికి ఈ బడ్జెట్లో స్పష్టంగా పొందుపరిచాడు. అంటే రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లోనే గోదావరి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డులకు ఈ ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత నిర్వహించడానికి అయ్యే ఖర్చులకు రెండు వందలు రెండు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించడానికి ఇగో చంద్రశేఖరరావు చీఫ్ మినిస్టర్ ఈ బుక్ మీద కింద పేరుంది. మీకు ఎవరికైనా మళ్ళీ ఏమన్నా అనుమానం ఉండి ఇది వెనక ముందు అనుకునేరు, మళ్ళీ ఆ మంత్రివర్గంలో కూడా ఎవరికేం సంబంధం లేదు. ఇక్కడ రాసిండు K Chandrashekar Rao demand number so and so, K Chandrashekar Rao chief minister. ఈ పుస్తకంలోనే నూట పద్నాలుగో పేజీలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులను స్వాధీనం చేయడం, గోదావరి నది మీద ఉన్న గోదావరి ప్రా ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి చంద్రశేఖరరావు స్పష్టంగా నిధులను కేటాయించిన విషయం. ఇది రెండు వేల పద్నాలుగులో మొదలై రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన వివిధ సందర్భాలల్లో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, హరీష్ రావు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, ఆ తర్వాత ఆర్థిక మంత్రిగా, అంటే మొత్తం వ్యవహారము హరీష్ రావు ఐదేళ్ళు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉండు.